ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము. భూమిపై పడి ఉన్న వాలిని చూస్తూ తన భార్య అయిన తార ఏడుస్తూ ఈ విధముగా అంటూ ఉన్నది. మహాపర్వతములను సైతము విసిరివేయగలవు, వాయువు వలె మహావేగము గలవాడవు, మేఘము వలె గర్జించేవాడివి, అట్టి పరాక్రమశాలివి ఇప్పుడు నేలపై పడి ఉన్నావు. మాంసము కొరకై రెండు సింహాలు కొట్టుకున్నట్లు రాజ్యము కొరకై తమ్ముడైన సుగ్రీవుని కారణముగా ఇప్పుడు హతుడయ్యదు హతుడయ్యినావు. ఇక్కడ మనము గుర్తించవలసినది, ఎంతటి బలవంతుడైనా ఒకరోజు చనిపోక తప్పదు అని తార మాటల ద్వారా మనకు తెలుస్తా ఉన్నది. అలాగే రాజ్యము కొరకు అన్నదమ్ములు కొట్టుకొని హతులైనారు అని ఒక మాంస ముక్క కొరకు సింహములు కొట్టుకున్నట్లుగా అని ఉదాహరణ. అంటే మానవుడు లేదా ఏ జీవులైనా సరే ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నారో ఇక్కడ తార మాటలలో మనం యథార్థాన్ని గ్రహించాల్సి ఉంటుంది. ఆ తార తన భర్తను కౌగిలించుకొని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నది. ఓ వానరేంద్ర, నీవు సుగ్రీవుని భార్యను హరించి కిష్కింధ నుండి సుగ్రీవుని వెళ్ళగొట్టితివి. దాని ఫలము ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నావు. అంటే తప్పు చేసిన వాడు తప్పక అనుభవిస్తాడు అనే మాటను కూడా తార ఇక్కడ చెబుతూ ఉన్నది. నేడు నీవు ఇక్కడ చనిపోయి ఉండడానికి కారణము నువ్వు నేను చెప్పిన హితవచనములను పెడచెవిన పెట్టి పెట్టుటియే దీనికి కారణము అని. అలా చెప్పినందులకు నువ్వు నన్ను నిందించితివి. వీరుడైన అంగదుడు సుఖములో పుట్టి పెరిగినాడు. అతడు ఇప్పుడు ఎట్టి దురవస్థ పాలుగునో కదా. ఓ అంగద, నీ తండ్రి నేలపై పడి ఉన్నాడు, కనులారా చూడుము. మరలా ఆయన దర్శనము నీకు దుర్లభము అని తన కొడుకుతో బాధతో ఈ మాటలు తార అంటూ ఉన్నది. ప్రతి మాట ఒక జ్ఞానముతో కూడినటువంటి మనందరికీ జ్ఞానము కలిగించేటటువంటి మాటే ఇక్కడ రామాయణంలో తార ద్వారా ఈ సర్గమునందు వింటూ ఉన్నాము. ఓ ప్రభు, నీవు శ్రీరాముని చేతిలో చనిపోయిన కారణముగా నీవు స్వర్గమునకు వెళ్ళుచున్నావు. అలాగే శ్రీరాముడు కూడా సుగ్రీవునికు ఇచ్చిన మాట నెరవేర్చి రుణ విముక్తుడయ్యినాడు. ఇక్కడ ఇచ్చిన మాట ఒకటి, పూర్తి చెయ్యడం ఒకటి. నెక్స్ట్ ఆ రాముడి చేతిలో వాలి చనిపోయినాడు కాబట్టి అతను ఎన్నో పుణ్యములు చేసిన ఘనత అతనికి కలిగినదని ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. ఓ సుగ్రీవ, శత్రువైన నీ అన్న వాలి మరణించినాడు. ఇక నీవు రుమతో కూడి రాజ్య సుఖములను అనుభవింపుము. ఈ విధముగా ఇంకా అనేకముగా మాట్లాడుతూ ఆమె విలిపిస్తూ ఉన్నది. ఓ దీర్ఘబాహు వానర ప్రభు, నా వలన గాని నీ కొడుకు అంగదుడి వలన కానీ అజ్ఞాన కారణముగా ఏ కొంచెముగా నేను అప్రియము కలిగించి ఉన్నచో మమ్మల్ని క్షమింపుము అని తన పాదములకు, వాలి యొక్క పాదములకు శిరస్సు వంచి ప్రణమిల్లెను. ఇక నేను బ్రతికి ఉండను, నాకు ఈ రాజ్యముతో కానీ ఇంకా వేటితో కానీ నాకు ఆనందము లేదు. నీ పాదముల దగ్గరే నాకు ఆనందము లభించును అని ప్రాయోపవేశమునకు తార సిద్ధపడెను. అలా శోకిస్తున్న తారతో హనుమంతుడు ఈ మాటలు అంటూ ఉన్నాడు, ఊరడిస్తూ ఉన్నాడు. ఇరవయ్యవ సర్గము సమాప్తము. ఇరవై ఒకటవ సర్గము. హనుమంతుడు ఏడుస్తూ ఉన్న తారను ఓదార్చుచు మృదుమధురముగా ఈ మాటలు పలికెను. ఏ ప్రాణి అయినను శుభ అశుభ కర్మల యొక్క ఫలములను ఈ లోకమునందే అనుభవించవలసి ఉండును. సుగ్రీవుడు ద్వారా వాలి మరణము నామమాత్రమే. తన యొక్క కార్యముల యొక్క ఫలితమునే వాలి అనుభవించి ఉన్నాడు. మన జీవితంలో జరిగే ఏ కార్యమైనా అది మనము అనుభవిస్తున్నటువంటి దుఃఖ సుఖాలకు కారణము అని హనుమంతుని ద్వారా మనకు తెలియజేయడం జరుగుతూ ఉంది. నీ కుమారుడైన అంగదుడు పసివాడు, తన బాగుబోగులు తన బాగోగులను చూసుకొనవలసిన పని నీపైనే ఉన్నది. నీవు అన్నీయూ తెలిసిన దానవు. ఏ ప్రాణి ఎప్పుడు పుట్టునో ఎప్పుడు మరణించెనో ఎవ్వరూ ఎరుగరు. విలాపమును మాని పరలోకమున సుఖములను ఇచ్చడి పుణ్యకార్యములను చేయుటే యుక్తము అని హనుమంతుడు తెలియజేస్తూ ఉన్నాడు.
వాలి వానర కోట్ల కొలది వానరులకు రాజు. ఆయన ఇప్పుడు కాలధర్మము చెందెను. ఆ ప్రభువు న్యాయమును అనుసరించి రాజ్యమును చక్కగా పరిపాలించెను. ఆయన ధర్మాత్ములు లోకమునే పుణ్యలోకమునే చేరినాడు. ఆయనకై దుఃఖింపవలసిన పని లేదు. తల్లిదండ్రులకు సద్గతులను ప్రాప్తింపజేయుట సంతానము యొక్క కార్యము. అంగదుడు ఉత్త ఉత్తర క్రియలను ఆచరింపవలెను. సుగ్రీవుడు మరియు నీ కుమారుడు అంగదుడు ఇప్పుడు శోక సంతప్తులై ఉన్నారు. వారిని మార్గదర్శనము చేసి తరువాతి జరగవలసిన పనులను నువ్వే చూసుకొనవలెను. కావున దుఃఖింపవలదు అని మారుతి తారతో పలికెను. ఆ మారుతి పలికిన మాటలను విని హనుమంత, వానర ప్రభువైన వాలి నాకు ప్రాణనాథుడు. ఈ లోకమున పరలోకమున నా స్వామిని ఆశ్రయించుటే నాకు యుక్తము. నీవు వానరులలో ప్రముఖుడివి. సుగ్రీవుడు అంగదునకు తండ్రి అంతటి వాడు. సుగ్రీవుడే అంగదునకు శ్రేయస్సును గల శ్రేయస్సును కూర్చగల ఆత్మబంధువు. నాకంటెను సుగ్రీవుడే అంగదుని యోగక్షేమముల గూర్చి బాగుగా ఆలోచింపవలెను. రణరంగమున వీరునితో పోరాడుచు హతుడైన ఈ ప్రభువుని ఆశ్రయించుటయే నా ధర్మము అని తార హనుమంతునకు బదులిచ్చెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.